హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోని నడుము లూజ్ ఆధారంగా ఈజీ మెథడ్లో బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచు హ్యాండ్ వర్క్ కోసం మార్క్ చేసుకోవాలి. మీకు డైరెక్ట్గా ఇందులో హ్యాండ్ వర్క్ కోసం వద్దు, ఎక్స్ట్రా పట్టి జాయింట్ చేసే అలవాటు ఉన్నట్లయితే ఈ వన్ ఇంచ్ అవసరం లేదు, ఈ హాఫ్ ఇంచి సరిపోతుంది. నెక్స్ట్ ఈ ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ పొడవు వచ్చేసరికి పదిహేను ఇంచీలు. ఇదే పదిహేను ఇంచీలు ఈ చివరిలో ఒక మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. అలానే వేస్ట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్. ఈ థర్టీ ఫైవ్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. పావు తక్కువ తొమ్మిది ఇంచీలు. ఈ పావు తక్కువ తొమ్మిది ఇంచీలని నడుము లూజుకి మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచు డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఒకటిన్నర లేదా రెండు ఇంచీల వరకు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వేస్ట్ ఆధారంగా చెస్ట్ లూజ్ని ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇది నడుము లూజ్ ఎంత? ముప్పై ఐదు ఇంచీలు. అంటే ఇది మనకి పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. ఇది వేస్ట్ ఎంత వచ్చింది? పావు తక్కువ తొమ్మిది ఇంచీలు వచ్చింది. ఈ పావు తక్కువ తొమ్మిది ఇంచీలకి ఒకటి పావు ఇంచి మార్క్ చేసుకుంటే పది ఇంచీలు వస్తుంది. ఈ పది ఇంచీలకు చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. అదే నడుము లూజు ముప్పై ఇంచీల కన్నా తక్కువ ఉన్నట్లయితే నడుము లూజ్ ఎంత అయితే వస్తుందో దానికి వన్ ఇంచి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇది పెద్ద సైజు బ్లౌజ్ కనుక వేస్ట్లో నాలుగో భాగానికి ఒకటి పావు ఇంచి యాడ్ చేసుకున్నాము, పది ఇంచీలకు వచ్చింది. అంటే ఇది chest loose forty size, waist thirty five. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ చెస్ట్ నుంచి వేస్ట్ వరకు నీట్గా డ్రా చేసుకోవాలి. ఏ బ్లౌజ్ అయినా సరే నడుము లూజ్ ఆధారంగా ఈజీగా మనం చెస్ట్ లూజ్ తీసేసుకోవచ్చు. వేస్ట్ ముప్పై ఇంచీలు వచ్చినట్లయితే ముప్పై కన్నా తక్కువ వన్ ఇంచు యాడ్ చేసుకోవాలి నడుము లూజులో నాలుగో భాగానికి. వేస్ట్ సైజు ముప్పై ఇంచీల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే వేస్ట్ ఎంత అయితే వస్తుందో నాలుగో భాగానికి ఒకటి పావు ఇంచి మార్క్ చేసుకోవాలి.
ఈ పైన కూడా నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇప్పుడు మెడ భుజం కోసం ఇది నడుము లూజ్ ఆధారంగా ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. అది చిన్న సైజు బ్లౌజ్ అయినట్లయితే ఐదు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ నడుము లూజు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇంచీలు ఉన్నట్లయితే పావు తక్కువ ఐదు ఇంచీలు, ఇదే ఐదున్నర ఇంచీలు ఈ డౌన్లో ఒక మార్క్ చేసుకోవాలి. చంకదింపు కోసం ఆరు ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. ఈ చివర కూడా ఆరు ఇంచీలకి ఇలా మార్క్ చేసుకొని నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. తర్వాత ఒకవేళ మీకు కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు ఏ బ్లౌజ్కైనా ఐదున్నర ఇంచీలు పెట్టాలా అని చిన్న డౌట్ ఉంటుందన్నమాట. అలా కాకుండా మీకు ఈజీగా తెలియాలి అంటే మీకు మీ బ్లౌజ్ మీరు కట్ చేసే బ్లౌజ్కి చెస్ట్ లూజ్ చూసుకోండి ఫస్ట్. ఇప్పుడు నాకు ఇది ఎంత వచ్చింది, పది ఇంచీలు వచ్చింది. ఈ పది ఇంచీలని రెండు భాగాలు చేసుకోవాలి. ఐదు ఇంచీలు వచ్చింది. ఐదు ఇంచీలకి హాఫ్ ఇంచి యాడ్ చేసుకుంటే మనకు ఐదున్నర ఇంచీలు వచ్చింది. ఈజీగా తెలిసింది కదా. ఒకవేళ మీ చెస్ట్ లూజు తొమ్మిది ఇంచీలు వచ్చింది అనుకుందాం. తొమ్మిదిని రెండు భాగాలు చేసుకోవాలి, నాలుగున్నర వస్తుంది. ఈ నాలుగున్నరకి హాఫ్ ఇంచి యాడ్ చేసుకుంటే ఐదు ఇంచీలు వస్తుంది. ఈజీగా తెలియాలి అంటే మీ చెస్ట్ లూజ్ ఎంతైతే వస్తుందో దాన్ని రెండు భాగాలు చేసుకొని రెండో భాగానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటే మెడ భుజం కోసం ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. కానీ అన్ని బ్లౌజులకి అలా కట్ చేసుకోకూడదు. ఓన్లీ డీప్ నెక్ బ్లౌజులకు మాత్రమే చెస్ట్ లూజ్ ఎంత అయితే వస్తుందో రెండు భాగాలు చేసుకొని హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. హై నెక్ బోట్ నెక్ బ్లౌజులకు వచ్చేసరికి వేరే మెజర్మెంట్ ఉంటుంది. నేను చెప్పేది ఓన్లీ డీప్ నెక్ బ్లౌజులకి చెప్తున్నాను. తర్వాత ఈ చంక రౌండ్ కోసం చిన్న సైజు బ్లౌజులకు వచ్చేసరికి ఒకటి పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కనుక ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇక్కడ నుంచి నీట్గా ఒక డ్రా ఇచ్చుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం రౌండ్ ఇచ్చుకోవాలి. మీ దగ్గర కరువు స్కేల్ ఉన్నట్లయితే పర్వాలేదు, అందరి దగ్గర అనుకూలంగా కరువు స్కేల్ ఉండదు కనుక ఈజీగా మనం చేతితోటే కొంచెం కొంచెంగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలి మనకి వేస్ట్ ఎంత అయితే వచ్చిందో ఈ చంక రౌండ్ కూడా అంతే రావాలి. ఈ ఖర్చు వదిలి ఇక్కడి నుంచి ఇలా టేప్ పట్టుకొని పావు తక్కువ తొమ్మిది ఇంచీలు కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ ఇలా వద్దు అనుకుంటే ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ సైడ్ నుంచి చంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. ఎలా అయినా ఒకటే, కానీ ఆది బ్లౌజ్ కన్నా మనకి ఇలా మెజర్మెంట్ వారీగా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంటు. తర్వాత ఇక్కడ మెడ వెడల్పు కోసం చిన్న సైజు బ్లౌజులకి రెండు ఇంచులు తీసుకోండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కనుక రెండున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ పొడవు వచ్చేసరికి డీపు పది ఇంచీలు మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ రెండున్నర తీసుకున్నాం కదా అని డౌన్లో కూడా రెండున్నర ఇంచీలే తీసుకోకూడదు. మీరు మెడ కోసం ఎంత అయితే తీసుకుంటారో దానికి హాఫ్ ఇంచి యాడ్ చేసుకొని ఈ డౌన్లో వెడల్పు కోసం మార్క్ చేసుకోవాలి. నేను మూడు ఇంచులకు మార్క్ చేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువగా డీపు బ్రాడు కావాలి అనుకుంటే ఇంకా వన్ ఇంచు కిందకి దించుకోవచ్చు. ఇక్కడ కూడా హాఫ్ ఇంచు వెడల్పు పెంచుకోవచ్చు. మీ బ్లౌజ్ అయితే మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, కస్టమర్ది అయితే కస్టమర్ చాయిస్. ఇప్పుడు నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచుకి ఇలా చిన్నగా డ్రా ఇచ్చుకొని ఇక్కడ రౌండ్ కలిపేసుకోవాలి. రౌండ్ నెక్కే తీసుకోవాలని ఏమీ లేదు, మీకు నచ్చిన నెక్ షేప్ డ్రా చేసుకోవచ్చు. తర్వాత టేప్ని ఇలా పట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక మార్క్ చేసుకొని ఈ ఖర్చు వదిలి ఇక్కడి నుంచి డాట్ పొడవు వచ్చేసరికి నాలుగు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ బ్యాక్ పార్ట్ పొడవు పన్నెండున్నర ఇలా ఉన్నట్లయితే మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. మనం ఇక్కడ వన్ ఇంచు డాట్ కోసం తీసుకున్నాం కదా, ఇటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్ పార్ట్ వదిలి మొత్తం ఈ చెస్ట్ నుంచి వేస్ట్ వరకు కట్ చేసుకోవాలి. నెక్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ వేస్ట్ దగ్గర చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. అలానే ఈ చెస్ట్ దగ్గర ఇలా చిన్న టక్స్ ఇచ్చుకోవడం వల్ల ఇలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల ఈజీగా కుట్టుకొని పోవడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి.
పదిన్నర ఇంచీలు వచ్చింది. ఈ బ్లౌజ్ పీస్ని నాలుగు మడతలు పెట్టుకొని వన్ ఇంచి తగ్గించుకొని ఈ వెడల్పు వచ్చేసరికి తొమ్మిదిన్నర ఇంచీలు రావాలి. ఇది మనకి ఎనిమిదిన్నర ఇంచీలే ఉంది. అంటే ఈ పై రెండు పొరలు మన సైడు ఇలా నీట్గా అరేంజ్ చేసుకొని ఇప్పుడు చూసుకోవాలి వెడల్పు తొమ్మిదిన్నర ఇంచులు వచ్చిందో లేదో చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది. మీరు డైరెక్ట్గా నాలుగు పొరలు ఒకేలాగా సమానంగా పెట్టి కట్ చేసినట్లయితే ఈ నాలుగు సైడు కూడా జాయింట్లు పడతాయి మనకి. అలా కాకుండా పై రెండు పొరలు మన సైడు అడ్జస్ట్ చేసి పెట్టుకొని కట్ చేయడం వల్ల ఓన్లీ ఈ రెండు భాగాలకి మాత్రమే జాయింట్లు పడతాయి. తర్వాత ఈ నాలుగు పొర పొరలు ఈ చివరిలోని సమానంగా ఉన్నావో లో లేవో ఈ నాలుగు పొరలు ఈ చివరిలోని సమానంగా ఉండేటట్టు నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచుకి ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కాటన్ బ్లౌజ్ కట్ చేస్తాము అనుకుంటే వన్ ఇంచు హ్యాండ్ వర్క్ కోసం మనం లోపలికి ఫోల్డింగ్ చేసి చేతి పని చేస్తాం కదా, దానికోసం మార్క్ చేసుకోవాలి. ఇది శారీలో బ్లౌజు, చివరిలో నేను పైపింగ్ వేస్తాను కనుక నాకు హాఫ్ ఇంచు సరిపోతుంది. తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసరికి ఖర్చుతో కలిపి నేను పదకొండు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. మీరు హాఫ్ హ్యాండ్స్ కట్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే తక్కువకి కూడా మార్క్ చేసుకోవచ్చు. నాకు ఇవి కుట్టుకున్న తర్వాత పది ఇంచులు పొడవు వస్తుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదున్నర ఇంచీలు. ఇప్పుడు ఫస్ట్ నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ చంక రౌండ్ వేస్ట్ ఎంత వచ్చింది, పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇదే పావు తక్కువ తొమ్మిది ఇంచులకి టేప్ని ఇలా క్రాస్గా పెట్టుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. తర్వాత చంకదింపు దగ్గర మూడున్నర ఇంచులకి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఒకవేళ నడుము లూజు ముప్పై ఇంచీల కన్నా తక్కువ ముప్పై ఇంచీలు ఉన్నట్లయితే మూడు ఇంచీలకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచి. ఇక్కడ కూడా సేమ్ అలానే ఒకటిన్నర ఇంచి లేదా రెండు ఇంచుల వరకు మీరు ఖర్చులు తీసుకోవచ్చు, మీ ఇష్టము. ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ చంక దగ్గరికి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. తర్వాత ఈ పైన చిన్న సైజు బ్లౌజులకు వచ్చేసరికి రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజులకు వచ్చేసరికి రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒకటి పావు ఇంచు వదిలి పైనుంచి ఒక పావు ఇంచు కిందకి ఇలా మార్క్ చేసుకొని కొంచెం కొంచెంగా రౌండ్ ఇచ్చుకుంటూ ఈ మార్క్ని కలిపేసుకోవాలి.
ఇలా ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఇవి వచ్చేసరికి కరెక్ట్గా భుజం పైకి వచ్చేటట్టు నీట్గా పెట్టుకొని హ్యాండ్స్ని కుట్టుకోవాలి. అలానే ఇక్కడ కూడా మనం మార్క్ చేసుకున్నాం కదా, ఇలా చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఇవి కట్ చేసుకొని ఇక్కడ మనకి జాయింట్లు పడతాయి. నేను కుట్టేటప్పుడు వేస్తాను పై రెండు పొరలకి. తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్కి మన హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకొని పై రెండు పొరలు లోతు తీసుకోవాలి. నేను కుట్టేటప్పుడే చేస్తాను, మీకు చూపించడం కోసం ఇలా మార్క్ చేస్తున్నాను. ఇలా ఈ పై రెండు పొరలు ముప్పావు ఇంచి లోతు తీసుకోవాలి. తర్వాత ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ కట్ చేయడం కోసం బ్లౌజ్ పీస్ అయినా లైనింగ్ పీస్ అయినా సరే ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇదే ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉంటాయి. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ రెండు మన సైడ్ నీట్గా ఉండేటట్టు అరేంజ్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని రెండు ఇంచులు ఉండేటట్టు ఇక్కడికి నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. మీకు ఈజీగా తెలియడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను. కొత్తగా బ్లౌజ్ కట్ చేసే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, కానీ అన్ని బ్లౌజులకి ఇలానే రెండించీలే ఫోల్డింగ్ చేయాలని ఏమీ ఉండదు. హెవీ చెస్ట్ ఉండేటప్పుడు కొంచెం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించి ఫోల్డింగ్ చేసి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని బ్లౌజులకి మనము ఒకేలా కట్ చేయము. చెస్ట్ని బట్టి మనం ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని పెట్టి చూసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ డ్రా చేసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ దగ్గర చిన్నది ఎక్స్ట్రా మనం నీట్గా కనపడేటట్టు మార్క్ తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టు మార్క్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ హూక్స్ పట్టి కాజా పట్టి దగ్గర గ్యాప్ రాకుండా ఉండడం కోసం. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేయాలి. తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పావు ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి హూక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేయడం కోసం.
ఇప్పుడు ఈ మార్క్ దగ్గర నుంచి మనం మెడ భుజం కోసం ఎంతైతే మార్క్ చేసుకున్నామో సేమ్ అలానే ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చంకదింపు కోసం ఆరు ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఆరు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. తర్వాత స్కేల్ పట్టుకొని నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. మేము మనం ఫ్రంట్ మనం బ్యాక్ పార్ట్కి నీట్గా డ్రా చేసాం కదా, ఫ్రంట్ పార్ట్కి ఇంకెందుకులే అని అనుకోకూడదు. మనం బ్యాక్ పార్ట్ ఆధారంగా కట్ చేసినా సరే మెజర్మెంట్ తీసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ లూజ్ లూజ్గా లేకుండా నీట్గా వస్తుంది. ఎందుకంటే మనం లోతు కూడా తీస్తాం కదా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు. అలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ లోతు చంక దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకున్నాము. ఇక్కడికి వచ్చేసరికి వన్ ఇంచుకే మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇలా చక్కగా రౌండ్ చేసుకుంటూ డ్రా రౌండ్ చేసుకుంటూ డ్రా ఇచ్చుకోవాలి. చంక రౌండ్ వచ్చింది కదా ఈజీగా. తర్వాత ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసరికి మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే పర్వాలేదు, లేదు అనుకుంటే ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఆది బ్లౌజ్తో పని లేదండి. ఐదున్నర దాటి ఏడున్నర ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఏడు ఇంచులు తీసుకుంటున్నాను పెద్ద సైజు బ్లౌజ్ కనుక. ఒకవేళ చిన్న సైజు బ్లౌజ్ అయినట్లయితే ఆరు పావు, ఆరు ఇంచులు, ఆరున్నర తీసుకోవచ్చు. కొంతమంది డీప్ ఎక్కువగా వేసుకోరు కదా. తర్వాత ఇక్కడ నుంచి మూడు ఇంచులు వెడల్పు కోసం మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఎలా అయితే తీసుకున్నామో అలానే. ఇంకా డీప్ ఎక్కువగా ఇష్టం ఉన్నట్లయితే ఏడున్నర ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఈ ఫ్రంట్లో కూడా మీకు నచ్చిన నెక్ డ్రా ఇచ్చుకొని కట్ చేసుకోవచ్చు. తర్వాత చంక రౌండ్ తీసాము, ఫ్రంట్ నెక్ తీసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పొడవు, బ్యాక్ పార్ట్ పొడవు ఎంత తీసుకున్నాము, ఖర్చుతో కలిపి పదిహేనున్నర ఇంచీలు తీసుకున్నాము. కుట్టిన తర్వాత పదిహేను ఇంచీలకు వస్తుంది. దీనికి రెండు ఇంచీలు తగ్గించుకొని పదమూడు ఇంచులు ఫస్ట్ ఫ్రంట్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ హాఫ్ ఇంచి పడుతుంది కదా, దానికోసం మరొక హాఫ్ ఇంచి. తర్వాత ఇక్కడ నుంచి ఈ పైకి ఒకటిన్నర రెండు ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. ఈ ఊక్స్ పట్టి కాజా పట్టి ఇంకా మాకు చిన్నగా కావాలి అనుకుంటే మరొక హాఫ్ ఇంచి పైకి మార్క్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నుంచి చిన్న సైజు బ్లౌజులకు వచ్చేసరికి రెండు పావు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజులకు వచ్చేసరికి రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి.
అలానే డాట్ వెడల్పు అంటే నడుము లూజ్తో కాకుండా చెస్ట్ని బట్టి డాట్స్ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి వేస్ట్ సైజు పెద్దగా ఉన్నా సరే చెస్ట్ అయితే తక్కువగా ఉంటుంది. కొందరిలోని వేస్ట్ తక్కువగా ఉన్నా సరే చెస్ట్ చాలా హెవీగా ఉంటుంది. డాటు వెడల్పు వచ్చేసరికి రెండు ముప్పావు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇలా ఒక మార్క్ చేసుకొని తర్వాత సగానికి ఫోల్డింగ్ చేసుకొని సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఫ్రంట్ పొడవు ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి లూజ్ లూజ్గా రాకుండా ఉండడం కోసం హాఫ్ ఇంచి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ కూడా నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్కి నీట్గా మనం రౌండ్గా డ్రా ఇచ్చుకోవాలి. తర్వాత ఈ ఫ్రంట్ నెక్ దగ్గర కూడా ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచుకి డ్రా చేసుకోవాలి. మీకు ఇలా చేత్తో రా రాలేని ఎడల స్కేల్తో నీట్గా ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకొని రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఊక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేసిన తర్వాత మనకి గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఈ ఇక్కడ ఒక ఒకటిన్నర ఒకటి పావు ఇంచుకి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ వెడల్పు ఎంతైతే మనం తీసుకుంటామో దా అంతే సేమ్ ఇక్కడ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నట్లయితే గ్యాప్ అనేది రాదు. ఇది ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నీట్గా టక్స్ ఇచ్చుకోవాలి. కుట్టేటప్పుడు మళ్ళీ ఆది బ్లౌజ్తో కానీ మనం మెజర్మెంట్ తీసుకునే అవసరం కూడా ఉండదు. తర్వాత డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం ఫస్ట్ ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. డీప్ నెక్ బ్లౌజులకి అయితే సేమ్ ఇదే మెజర్మెంటు. ఏ ఫ్రంట్ పార్ట్ అయినా సరే డీప్ నెక్ బ్లౌజులకి నెక్ దగ్గర హాఫ్ ఇంచీకి మార్క్ చేసుకొని అక్కడికి సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఒక చిన్న టక్స్ ఇచ్చుకొని ఇక్కడి నుంచి మార్క్ చేసుకోవాలి. అలానే మనం ఈ ఫ్రంట్ దగ్గర ఇలా డాట్స్ కోసం మార్క్ చేసాం కదా, ఇక్కడ చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఫస్ట్ ఈ చివరిలో ఒకటి, ఇక్కడ ఒకసారి చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఈ మెయిన్ డాట్ వెడల్పు ఉంది కదా, చిన్న సైజు బ్లౌజులకైతే మూడు ముప్పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మరి చెస్ట్ తక్కువగా ఉన్నట్లయితే మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఎక్కువగా ఉన్నట్లయితే నాలుగు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ప్రస్తుతం నేను నాలుగు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఈ మెయిన్ డాట్ పొడవు వచ్చేసరికి రెండు ముప్పావు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఫస్ట్ రెండు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా రెండు ముప్పావు ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. మనకి కుట్టుకున్న తర్వాత రెండున్నర ఇంచులు వస్తుంది, పావు ఇంచు ఖర్చులో పోతుంది. అలానే ఈ లెఫ్ట్ సైడ్లో కూడా రెండు ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకి ఒక మార్కు చేసుకోవాలి. చేసుకొని నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఎలా పెట్టుకున్నామో చూసాం కదా. సేఫ్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సేఫ్ బెల్ట్ కోసం ఇలా లైనింగ్ తీసుకోవాలి. మనకి వేస్ట్ ఎంత, పావు తక్కువ తొమ్మిది ఇంచీలు, పావు తక్కువ పదకొండు ఇంచీలు కానీ పదిన్నర ఇంచీలు కానీ. నేను పదిన్నర ఇంచీలు తీసుకుంటున్నాను ఖర్చుతో కలిపి. లేదు అనుకుంటే బ్యాక్ పార్ట్ ఆధారంగా కూడా మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే తీసుకుంటామో సేమ్ అలానే కూడా మార్క్ చేసుకోవచ్చు. మొత్తము మూడున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఈ చివర కూడా సేమ్ అలానే మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. అన్ని సేప్ బెల్ట్ ఇలానే ఉండవు, ఒక్కో బ్లౌజ్కి నేను ఒక్కోలా తీస్తాను. రెండు సమానంగా తీసుకున్నాం కనుక ఏదో ఒక సైడు ఊక్స్ పట్టి కాజా పట్టి అని గుర్తింపు కోసం ఒక మార్క్ తీసుకోవాలి. తర్వాత మెయిన్ డాట్ వెడల్పు ఎంత అయితే తీసుకున్నామో సేమ్ అలానే ఇక్కడ కూడా నాలుగు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకొని క్రాస్గా డౌన్ చేసుకోవాలి. మీ ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ వచ్చేసరికి మూడున్నర పావు తక్కువ నాలుగు ఇంచులు తీసుకున్నట్లయితే ఇది కూడా సేమ్ అలానే తీసుకోవాలి. తర్వాత నీట్గా డ్రా చేసుకుంటూ ఇలా ఈ రెండున్నర మార్క్ దగ్గరికి జాయింట్ చేసుకుంటూ డ్రా చేసేయాలి.
ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వస్తుంది. మీకు చూపించడం కోసం నేను ఇలా డ్రా చేశాను. నేను డైరెక్ట్గా కుట్టిన తర్వాత నేను మెజర్మెంట్ తీసుకుంటాను, అదే మంచిగా ఉంటుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే ఖర్చులు ఎక్కువగా పట్టేస్తూ ఉంటారు, సేఫ్ బెల్ట్ తక్కువ ఎక్కువ అయిపోవడం ఉంటుంది. కుట్టిన తర్వాత మనం హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. నెక్ ఫ్రంట్ కట్ చేసిన తర్వాత మాత్రమే బ్యాక్ పార్ట్కి నెక్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత షోల్డర్ జారకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. నేను కటింగ్ అయితే చూపించడం లేదు, వీడియో మరీ లెందీ అయిపోతుంది, బోరుగా ఉంటుంది కూడా. ఈ వీడియోలో వచ్చేసరికి నడుము లూజ్ ఆధారంగా ఈజీగా బ్లౌజ్ కటింగ్ ఎలానో చూసాం కదా. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి, నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి నేను ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.